హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఈ వీడియోలో 3 అనౌన్స్మెంట్లు ఉంటాయి, ఖచ్చితంగా వినండి, చాలా ఉపయోగపడుతుంది, నిజం తెలుసుకుంటారు. మరి ముఖ్యంగా చాలామంది అడుగుతున్నట్టుగా ఇక్కడ మన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తకాలు మార్కెట్లో అందుబాటులో లేవు. టెట్ సైకాలజీకి సంబంధించి 30కి 30 మార్కులు సాధింపజేసి చరిత్ర సృష్టించినటువంటి పుస్తకం మార్కెట్లో లేదు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం రిలీజ్ చేస్తున్నామా లేదా, ఎక్కడ దొరుకుతున్నాయి, ఎప్పుడు దొరుకుతున్నాయి, మరి ముఖ్యంగా ఫ్రెషర్స్ మరియు టీచర్స్ మరియు మార్కులు పెంచుకోవాలనుకున్న వారు, గతంలో పుస్తకాలు చదవని వారు అడుగుతూ ఉన్నారు. మరి ఈసారి మన పుస్తకం చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఏ పుస్తకం తీసుకున్నా సరే ఆ పుస్తకం వ్యక్తికి, అభ్యర్థికి కాన్ఫిడెన్స్ని ఇవ్వాలి. ఏంటంటే రాసిన వ్యక్తికి అనుభవం ఉందా, ఈ పుస్తకం చదివితే మొత్తం కవర్ అవుతుందా, మొత్తం 30 మార్కులు వస్తాయా, గతంలో 30 మార్కులు తెప్పించాయా, కొత్త ప్రశ్న వస్తే చేయగలుగుతామా, ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయా, ప్రాక్టీస్ బిట్స్ స్టాండర్డ్గా ఉన్నాయా లేదా, ఒక అనుమానానికి తెర తీయలేకుండా ఈసారి ప్రత్యేకంగా మన పుస్తకంతో పాటుగా ప్రత్యేక బిట్ బ్యాంకును ఇవ్వడం జరుగుతుంది. ఆ బిట్ బ్యాంక్ కూడా సాదా సీదా ప్రశ్నలు కాకుండా అప్లికేషన్ మోడల్తో, లాజిక్ మోడల్తో, మీకు తెలుసు ట్రెండ్ మొత్తం కూడా మారింది, ప్రశ్నల ట్రెండ్ మొత్తం కూడా. చాలా పుస్తకాలు సైకాలజీకి సంబంధించి ఉన్నాయి, అవన్నీ కూడా చాలామంది తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుసు, బీఈడి బోధన అభ్యసన మనోవిజ్ఞాన శాస్త్రం ఒక పుస్తకం, మరియు విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర ఆధారాలు, మరియు ప్రస్తుతం బీఈడికి ఉన్నటువంటి బాల్య కౌమార దశల మనోవిజ్ఞాన శాస్త్రము, మరియు బాల్యదశ వికాసము అభ్యసనం డైట్ పుస్తకం. ఈ 4 పుస్తకాలు మేజర్తో పాటుగా ఇంకా పుస్తకాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ ఒక దగ్గర చేర్చి సింపుల్ భాషలో, ఎక్కువ ఉదాహరణలతో, ఎక్కువ ప్రాక్టీస్ బిట్స్తో పుస్తకంలోనే జత చేస్తే చాలా సింపుల్గా ఉంటుందనే ఉద్దేశంతో పుస్తకంతో పాటు మంచి బిడ్ బ్యాంక్, ఆ బిడ్ బ్యాంక్లో 3000 ప్రశ్నలు ఉంటాయి. కంటెంట్ చదవాలి, బిడ్ బ్యాంక్ చేయాలి. ఆ బిడ్ బ్యాంక్ కూడా లెవెల్ 1 ప్రశ్నలు, లెవెల్ 2 ప్రశ్నలు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క ప్రశ్న కూడా మిస్ కాకుండా, ఒక ప్రశ్న చేస్తే 4 ప్రశ్నలు చేసే విధంగా మీరు ఎక్కడున్నా ఎప్పుడైనా సరే ఈ 2 పుస్తకాల్లో ఒక కంటెంట్ పట్టుకుంటే కంటెంట్ చదువుతారు, తర్వాత బిడ్ బ్యాంక్ పట్టుకుంటే బిడ్ బ్యాంక్ చేస్తారు. మళ్ళీ రివిజన్ చేసే వీలుగా పుస్తకాన్ని మార్కెట్లో బుధవారం రోజు మనం విడుదల చేయబోతున్నాం. ఎవరైతే గతంలో పుస్తకం కొనేవారు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ముందు కొన్నారు. మరి బిడ్ బ్యాంక్ కావాలంటే కూడా విడిగా మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. కాబట్టి అన్ని చదివి మళ్ళీ చివరికి కాన్ఫిడెన్స్ లేకుండా మళ్ళీ ఈ పుస్తకానికి వచ్చే బదులు ముందుగానే తీసుకోండి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మరీ ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మనం క్లాసులు అనేటువంటివి మన యాప్లో సిద్ధంగా ఉన్నాయి. దానికి సంబంధించి ఖచ్చితంగా మీరు క్లాసులు వినండి. క్లాసులు వింటేనే సబ్జెక్టు పైన గ్రిప్ వస్తుంది. మళ్ళీ నేను ప్రతి ముఖ్యంగా తెలంగాణ టెట్ వాళ్ళకు టైం ఉంది కాబట్టి లైవ్ క్లాసులు చాలామంది టీచర్లు ఫ్రెష్ లైవ్ రివిజన్ క్లాసులు మాకు తక్కువ సమయంలో రివిజన్ చేయండి, మాకు చదవాల్సిన సమయం చాలా ఉంది, వేరే సబ్జెక్టులు ఉన్నాయి అని కోరుకుంటున్నారు. మీరు ఏమీ నష్టం లేదు, పుస్తకం ముందు పెట్టుకోండి, క్లాసు వినండి. 3 రోజుల క్లాసు ఆల్రెడీ రికార్డ్ క్లాసులు ఉన్నాయి, ఒకసారి ఫాస్ట్ ఫార్వర్డ్లో వినండి, సబ్జెక్ట్ పైన గ్రిప్ వస్తుంది. ఆ 3 రోజుల్లో పూర్తిగా అక్కడికక్కడే నేర్పిస్తాను, సబ్జెక్ట్ పైన గ్రిప్ తెప్పిస్తాను, అక్కడికక్కడే నేర్పించి మళ్ళీ చదివే అవసరం లేకుండా చేస్తాము. కాబట్టి మన పుస్తకం వస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది. అంతవరకు మీరు మిగతా సబ్జెక్టులని ఫోకస్ చేయండి. మరొక విషయం, ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు చాలామంది కోరుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, ఒక్కసారి మేము ఉచితంగా క్లాసులు వింటాం. ఎందుకంటే మీకు తెలుసు సిలబస్ అనేటువంటిది మారడం జరిగింది కంప్లీట్గా. సిలబస్ అనేటువంటిది కంప్లీట్గా మారడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు పేపర్ 1, పేపర్ 2 సంబంధించి టెట్ క్లాసులు గవర్నమెంట్ సిలబస్ ప్రకారం, మీకు తెలుసు ఆంధ్రప్రదేశ్ టెట్ పుస్తకాలు నూతనంగా విడుదల చేసినవి పూర్తయ్యాయి కంప్లీట్గా. కాబట్టి మీరు క్లాసులు వినండి. ఒకరోజు ఉచితంగా 24 అవర్స్, ఈ రోజు నుంచి రేపటి వరకు 24 అవర్స్ మీకు ఉచితంగా క్లాసులు అందుబాటులో ఉంటాయి. మీకు తెలుసు దీనికి సంబంధించి మీరు ఏం చేయాలంటే సింపుల్గా మన ఫోల్డర్ ఓపెన్ చేయండి. మన యాప్లో ఫోల్డర్ ఓపెన్ చేస్తే చాలు, మీకు అక్కడ ఏపీ టెట్కు సంబంధించినటువంటి ఫోల్డర్ సిద్ధంగా ఉంటుంది. అక్కడ మీరు క్లాసులు వినవచ్చు. మరొక ముఖ్య అనౌన్స్మెంట్, చాలామంది అడుగుతున్నటువంటి అనౌన్స్మెంట్, చాలామందికి టెట్ రాసే అభ్యర్థులకు చాలామందికి ఏ సబ్జెక్టు మొదలు పెట్టాలి, ఏ సబ్జెక్టుతో సిలబస్ పూర్తి చేయాలి, రోజుకి ఎన్ని సబ్జెక్ట్ చదవాలి, ఎన్ని రోజుల్లో సిలబస్ పూర్తి చేయాలి, మరియు ఎప్పుడు రివిజన్ చేయాలి, పరీక్ష కంటే ముందు ఎప్పుడు పరీక్షలు రాయాలి, ఈ యొక్క గందరగోళం అనేటువంటిది ఉంటుంది. ఆ గందరగోళానికి తెరతీస్తూ మీకు ఒక అద్భుతమైన ప్రణాళికను తీసుకురావడం జరిగింది. ఆ అద్భుతమైన ప్రణాళికలో భాగంగా మీరు ఇంతవరకు చదవకపోతే నష్టం లేదు. ఎందుకంటే మనము తెలంగాణ టెట్ పేపర్ 1 వారికి సంబంధించి టెస్ట్ సిరీస్ని లాంచ్ చేయబోతున్నాం. మీరు ఎన్నో టెస్ట్ సిరీస్ రాసి ఉంటారు, సాదాసీదా ప్రశ్నలు రాసి ఉంటారు. కాదు కాదు, ఆలోచింపజేసే ప్రశ్నలతో సమగ్ర సిలబస్ను, ప్రభుత్వం ఇచ్చిన సిలబస్ను శాస్త్రీయంగా విడగొట్టి రోజుకు 3 సబ్జెక్టులు మీతో చదివించేసి రోజుకు 60 ప్రశ్నలు పెట్టి ప్రతి 3 రోజులకోసారి పూర్తి సిలబస్ అయిపోయేటట్టుగా, ప్రతి 3 రోజులకోసారి అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేటట్టుగా, ప్రతి 9 రోజులకోసారి 150 మార్కుల ప్రశ్న, ఎందుకంటే రివిజన్ కూడా కావాలి కాబట్టి, మళ్ళీ 9 రోజులు అన్ని సబ్జెక్టులు మీతో 3 రౌండ్లు చదివించి, మళ్ళీ ఒక రివిజన్ గ్రాండ్ టెస్ట్ పెట్టి, మళ్ళీ 3 రోజులు 3 రోజులు 3 రోజులకు ఒక సబ్జెక్టు కంప్లీట్ చేయించి, మళ్ళీ గ్రాండ్ టెస్ట్ పెట్టి 27 రోజుల్లోనే సిలబస్ పూర్తయ్యేలా చేసి 3 రివిజన్ గ్రాండ్ టెస్ట్ పెట్టి చివరికి మోడల్ టెస్టులు కూడా పెట్టించే ఒక ప్రణాళికను మేము తయారు చేయడం జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచిస్తే బాగా నోట్ చేసుకోండి. ఎవరైతే ఇంతవరకు ప్రారంభించలేదో, ఎలా చదవాలో గందరగోళంలో ఉన్నారో, ఈ షెడ్యూల్ను ఫాలో కండి. ఇది ఒక సైంటిఫిక్ షెడ్యూల్. మీకు తెలుసు, ఒక సైకాలజిస్టుగా, అనుభవం ఉన్న వ్యక్తిగా, ఒక పబ్లికేషన్ అధినేతగా, ఒక ఓనర్ అధినేతగా, ఒక యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్న వ్యక్తిగా ఇది ఒక డిఫరెంట్ ప్రణాళిక. ఇప్పటికే వేల మంది ఎదురు చూస్తున్నారు. రైట్, చూడండి, మొదటి రోజు 27th రోజు సబ్జెక్టులు సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్. ప్రతి సబ్జెక్టుపై 20 క్వశ్చన్లు, టాపిక్లు ఇవ్వడం జరిగింది. టాపిక్లు కూడా సమానంగా ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ మనం టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాం. ఆ టెలిగ్రామ్ యొక్క లింక్ మనం డిస్క్రిప్షన్లో ఇస్తాం. మన యాప్లో మీరు మెసేజ్ చేసినా సరే ఖచ్చితంగా మేము పంపిస్తాం. మరియు 28 నెక్స్ట్ రోజు మ్యాథ్స్, సైన్స్, సోషల్. నెక్స్ట్ రోజు తెలుగు బోధనా పద్ధతులు, ఇంగ్లీష్ బోధనా పద్ధతులు, మరియు ట్రై మెథడ్స్. ట్రై మెథడ్స్లో కూడా బాగా గుర్తుపెట్టుకోండి, మ్యాథ్స్ వేరుగా ఉంది, సైన్స్ సోషల్ వేరుగా ఉంది. దాన్ని కూడా విడగొట్టి మరి 27, 28, 29 తర్వాత మళ్ళీ సిరీస్ స్టార్ట్ అవుతుంది సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్. మళ్ళీ సిరీస్ స్టార్ట్ అవుతుంది మ్యాథ్స్, సైన్స్, సోషల్. మళ్ళీ సిరీస్ స్టార్ట్ అవుతుంది మెథడ్స్. మరి అదేవిధంగా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత అంతటితో వదలము. మరి 1 నుండి 9 రోజుల వరకు జరిగిన సిలబస్ పై గ్రాండ్ టెస్ట్, అంటే ప్రతి 9 రోజులు మీతో అన్ని సబ్జెక్టులు చదివించేసి, అలా 3 రౌండ్లు చదివించి మళ్ళీ 9వ రోజు పరీక్ష పెడతాం. అంటే ప్రతి 3 రోజులకు మీరు ఒక అన్ని సబ్జెక్టులను పూర్తి చేస్తారు. ప్రతి 3 రోజులకు అన్ని సబ్జెక్టులు పూర్తి చేస్తారు. ప్రతి 3 రోజులకు అన్ని సబ్జెక్టులను మీరేమీ చదవాల్సిన అవసరం లేదు. ఇది ఒక దిక్సూచి, ఇది ఒక పక్కడ్బందీ ప్రణాళిక, ఇది ఒక ఆయుధం, ఇది ఒక టార్చ్ లైట్. కాబట్టి ఈ షెడ్యూల్ ఫాలో అయిన తర్వాత మళ్ళీ మీకు ఎగ్జాక్ట్గా 26వ రోజు పూర్తి సిలబస్పై గ్రాండ్ టెస్ట్ పెట్టిన తర్వాత అంతటితో కూడా మిమ్మల్ని వదలము. మరి ఇక్కడ 28, 31వ తారీఖు మళ్ళీ mega grand test, mega model grand test ఉంటుంది. మళ్ళీ నోట్ చేసుకోండి, 27th నుంచి ప్రారంభం. మరి ఇక్కడ చూస్తే ఇక్కడ డిసెంబర్ 26తో ఎండింగ్ మోడల్ టెస్ట్లు ఉంటాయి. మోడల్ టెస్ట్ మీరు ఎలా చదవాలి, ఏ సబ్జెక్ట్ చదవాలి అనేటువంటిది లేదు. ప్రతిరోజు 60 ప్రశ్నలు, 9వ రోజు 150 ప్రశ్నలు, ఇలా 150 ప్రశ్నలు 3 సార్లు, మరి చివరికి మోడల్ టెస్ట్లో మళ్ళీ 150 ప్రశ్నలు. నిపుణులు తయారు చేస్తారు, ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారు చెక్ చేస్తారు. కాబట్టి ఇది ఆషామాషి కాదు. రిజల్ట్ చూసుకోవచ్చు. రోజుకు 8 గంటలకు ఉంటుంది. 3 సార్లు మీరు రాసుకోవచ్చు. ఎక్కువ సార్లు ఇస్తే కూడా మీరు నెగ్లెక్ట్ చేస్తారు. కాబట్టి పరీక్ష ముందు బీభత్సంగా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మరి మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానికంటే ముందుగా ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు అడుగుతున్నట్టుగా ఇక్కడ మీకు ఈరోజు నుంచి ఒకరోజు 24 అవర్స్ ఖచ్చితంగా మీరు ఉచితంగా వినవచ్చు సిలబస్ ప్రకారం. మరియు ఈ యొక్క టెస్ట్ సిరీస్లో పాల్గొనండి. 27th నుంచి ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయ్యి మనకు ఎగ్జామ్ కంటే ముందే మీరు ఎన్నోసార్లు రివిజన్ చేస్తారు. ఇది అద్భుతమైనటువంటి ప్రణాళిక. మీరు ముందుగా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుండి Jangam vishwanath psychology Guru అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు డౌట్లు వస్తాయి, షార్ట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. చాట్ బాక్స్ నొక్కండి, మెసేజ్ ఇయర్ అని కనిపిస్తుంది, అక్కడ మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తాం. తెలంగాణ పుస్తకాలకు సంబంధించి కానీ, సైకాలజీ క్రాష్ కోర్స్ గురించి కానీ, ఉచితంగా పాఠాలు ఎలా వినాలని కానీ, ఏ అనుమానం ఉన్నా సరే ఎలా చదవాలని కానీ మేము ఒక దిక్సూచిలా మీకు గట్టెక్కించేంత వరకు, ఈ సైకాలజీలో 30 మార్కులు తెప్పించేంత వరకు మేము తోడుగా ఉంటాము. ఎందుకంటే మన దగ్గర సిన్సియారిటీ, సీనియారిటీ, డెడికేషన్, డిటర్మినేషన్ కూడా మీకోసం ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా రోజు ప్రశ్నలు పెడుతున్నాం. మన యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. తాజా నిజ వాస్తవ సమాచారం ఎప్పటికప్పుడు మోటివేషన్ క్లాసులు మీకు అందించడం జరుగుతుంది. మిత్రులారా, మీరందరూ కూడా ఈ షెడ్యూల్లో పాల్గొనాలి, ఉచితంగా క్లాసులు వినాలి, క్రాష్ కోర్సు రావాలి, క్లాసులు వినాలి, ఖచ్చితంగా అక్కడికక్కడే నేర్పిస్తాం అని చెప్తూ ఆల్ the best.